హాయ్ అండి, ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న నాటుకోడి బోన్తో సూప్ రెడీ చేసుకుందామండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి నాటుకోడి బోన్ సూపు. నాటుకోడి బోన్ సూపుతోనే మళ్ళీ నాటుకోడి బిర్యానీ కూడా చేశానండి. ఈ సూపు వాటర్కి బదులు ఈ సూపు వేస్ట్ చేశానండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ నాటుకోడి బోన్స్తో. చాలామంది ఇష్టంగా తింటారు. వీటిని ముడుసులు అని కూడా అంటారండి. బిర్యానీ కూడా అద్దరిపోయిందండి. నాటుకోడి బోన్ సూప్తో నాటుకోడి బోన్ బిర్యానీ అనమాట అండి. ఇది నేను కొత్తగా నా స్టైల్లో రెడీ చేశాను. ఇలా నాటుకోడి బోన్ సూప్తో బోన్ బిర్యానీ మన టుడే స్పెషల్లో టేస్ట్ చూశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఏమీ మసాలాలు ఏమీ వేయకుండా ఓన్లీ నాటుకోడి బోన్ సూప్తోనే ఇలా నాటుకోడి బోన్ బిర్యానీ రెడీ చేశానండి. అయితే చికెన్తో పాటు చికెన్ బోన్స్ తింటే చాలా మంచిదంటండి. చికెన్ బోన్ మధ్యలో collagen, conjugated linoleic acid, glycine మరియు గ్లూకోసైమైన్తో సహా అనేక ఆరోగ్య ప్రోత్సాహక సమ్మేళనాలు ఉంటాయంటండి. ఇవి మనలో వాపులు, నొప్పులు తగ్గిస్తాయంట. చర్మ ఆరోగ్యం మరియు కీళ్ళ పనితీరుకు సహాయపడతాయంటండి. ఎముక మజ్జ విటమిన్ ఏ మరియు బి, అలాగే జింకు, ఐరన్, కాల్షియం మరియు సెలీనియం వంటి ఖనిజాలను కూడా అందిస్తుందంట. ఇలా మనము దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. చూడండి, చాలా లైట్గా నేను మసాలాలు వేస్తున్నానండి. ఇందులో అల్లము, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, మిరియాలు, లైట్గా దీన్ని చిన్ని దాల్చిన చెక్క కూడా వేసానండి. ఇందులో అన్నీ చాలా లైట్గా మసాలాలు వేసాను. ఒక పెద్ద సైజు ఆనియన్, పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమాటా, ఇవన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టుకుందాము. శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ బోన్స్ అండి ఇందులో కుక్కర్లో వేసుకుందాము. ఇందులో నేను చిన్ని ఆనపకాయ ముక్క, ఒక క్యారెట్, బంగాళదుంప ముక్కలు, ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేసాను. కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసానండి. నేను మొత్తం మనం మసాలాలో ఆనియన్తో సహా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాము. ఈ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని కూడా వేసుకుందామండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసాను.
ఇప్పుడు మనం ఇందులో కల్లుప్పు కూడా వేసుకుందాము. వేసుకుని ఇక్కడ లీటర్ అండి, చెంబు అంటారు, లీటర్ వాటర్ వేసానండి. ఇందులో వేసి ఒక 8 విజిల్స్ వేయించుకుందామండి. నేను హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వేయించుకున్న తర్వాత సిమ్లో కూడా వేయించాను. ఈ బోన్ చాలా రాడ్గా ఉంటుంది కదండి ఈ నాటుకోడి బోను, అందుకని ఎక్కువ విజిల్స్ వేయించాను. ఇలా బాస్మతి రైస్ శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుందాము. అయితే చికెన్ బోన్ మ్యారోతో ఆరోగ్య ప్రయోజనాలు. చికెన్ బోన్ మ్యారో మనకు చాలా మంచిదంటండి. ఎందుకంటే ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండే అనేక పోషకాలు ఉంటాయంటండి. చికెన్ ఎముకల మధ్యలో ఉండే కొలాజన్ ఎముకలు మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందంట, బలాన్ని ఇస్తుందంటండి. గ్లూకోసైమన్ ఆస్టియో ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు మరియు వాపులతో బాధపడే వారికి చాలా ఉపయోగపడుతుందంటండి ఈ చికెన్ బోన్ సూపు. చూడండి, మనము శుభ్రంగా బాస్మతి రైస్ వాష్ చేసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసుకుని చూడండి, మన చికెన్ సూపు రెడీ అయిపోయింది. చాలా బాగా కుక్ అయినాయండి బోను. ఇప్పుడు మనము ఈ చికెన్ను స్ట్రైనర్లో వేసుకుని తీసుకుందాము. మనము ఈ చికెన్ సూప్తోనే మనము బిర్యానీ చేస్తున్నామండి. మనము ఈ కప్పుతోనే నేను రైస్ తీసుకున్నాను. ఆ కప్పుతోనే మనము ఈ సూప్ కూడా రెడీ చేసుకుందాము. ఇలా ఒక ఫుల్ కప్పు వేసి సెకండ్ వన్ కొంచెం హెల్త్గా వేసానండి ఈ సూపు. అయితే చికెన్ బోన్స్లో బోలెడు పోషకాలు, గ్లైసైన్ మరియు conjugated linoleic acid, anti inflammatory లక్షణాలు కలిగి ఉండి మన శరీర ఆరోగ్యానికి దోహదం చేస్తుందంటండి. విటమిన్ ఏ మరియు B, vitamin B1, B5 మరియు B7 కూడా ఉంటాయంట. ఇవి జీర్ణక్రియ మరియు శక్తి మార్పిడికి సహాయపడతాయంటండి. చికెన్ బోన్స్ మూలుగులో ఖనిజాలు, జింకు, ఐరన్, కాల్షియం మరియు సెలీనియం ఉంటాయంటండి. ఇవి మన శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ అందిస్తాయంట. ఇప్పుడు చూడండి, మన చికెన్ బోన్ సూపు తీసుకున్న దాంట్లో కొన్ని బోన్స్ కూడా నేను ఈ సూప్లో వేసాను. మిగతాది చికెన్ సూప్కి రెడీ చేసుకుందామండి. మనం తీసుకున్న వెజిటేబుల్స్ని ఇలా మెదుపుకుందాము, స్మాష్ చేసుకుందాము. చాలా బాగా విజిల్ వేయించాము కాబట్టి చాలా బాగా ఉడికిపోయినాయండి వెజిటేబుల్స్ అన్నీని.
వెజిటేబుల్స్ అన్నీ ఇలా మెదుపుకుని మనం సూపు రెడీ చేసుకుందాము. మిగిలిన బోన్స్ కూడా అందులో వేసుకున్నాను. నేను ఇందులో కొన్ని బోన్స్ కూడా వేసానండి. కొన్ని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇందులో మనము వాటర్ నుండి సెపరేట్ చేసుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకుందాము. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే వాటర్ వేయకుండానే అదే పాత్రలో కొద్దిగా నెయ్యి వేసి కొన్ని బిర్యానీ మసాలాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేపుకొని అప్పుడు ఇలా మన బిర్యానీ రెడీ చేసుకొని చాలా బాగుంటుందండి. నేను మసాలాలు ఏమీ వేయకుండా ఇప్పుడు ఈ చికెన్ ఈ సూప్ ఫ్లేవర్తోనే ఈ నాటుకోడి బోన్స్తోనే ఇలా చేశానండి. బోన్ సూప్తోనే ఇంకా బిర్యానీ రెడీ చేశాను. మసాలా ఫ్లేవర్స్ ఇంకేమీ యాడ్ చేయలేదండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ సూప్లో ఒక స్పూన్ టమాటా సాసు, ఒక స్పూన్ సోయా సాస్ వేసుకున్నాను. మన ఎంతో టేస్టీ టేస్టీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మన నాటుకోడి బోన్ సూప్ రెడీ అయిపోయిందండి. దీన్ని వేరే బౌల్లోకి మనం సర్వ్ చేసుకుందాము. మీరు కూడా ఒకసారి ఈ బోన్ సూపు ట్రై చేయండి. బాయిలర్ కోళ్ళు బోన్స్ అస్సలు తినకూడదంటండి. అందుకే ఇలాగా మానవ శరీరానికి హాని చేసే ఈ బాయిలరు చికెన్ సూప్ బోన్స్ కంటే ఇలాగ నాటుకోడి బోన్ సూపు చాలా ఆరోగ్యానికి మంచిదంటండి. చూడండి, ఎంతో వేడి వేడిగా మన నాటుకోడి బోన్ సూపు రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, సిమ్లో పెట్టుకుని ఒక 20 నిమిషాలు మగ్గించాను అంతేనండి. పర్ఫెక్ట్గా బోన్ బిర్యానీ, నాటుకోడి బోన్ సూపుతో బోన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. బాయిలర్ కోడి కాకుండా నాటుకోడి న్యాచురల్గా పెంచిన దాన్ని అయితే ఆ కోడి బోన్స్ కూడా తినొచ్చు అంటండి. బోల్డ్ పోషకాలు మన శరీరానికి వస్తాయంటండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ మన నాటుకోడి బోన్ సూపుతో బోన్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అద్దరిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అద్దరిపోయిందండి సూపు నాటుకోడి బిర్యానీ.